హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే లైక్స్, హైప్స్ ఇచ్చి కూడా సపోర్ట్ చేయండి యార్. ఇక మది కోరిన ప్రణయం పార్ట్ వన్ నైంటీ సిక్స్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు భూమి పోరాటం చూడండి యార్, ఇక్కడ ఇంకేం చూడకండి. ఇక కథలోకి వెళ్దాం. అద్వైత్, విజయ్ ఎక్కడున్నా ఒక కంట శీలాన్ని గమనిస్తూనే ఉన్నారు. భూమి టీం మెంబర్స్కి మనకి సపోర్ట్ ఇద్దరు దొరికారు అని కొంచెం రిలాక్స్ అవుతారు. ఏం పర్వాలేదు, మీరు టెన్షన్ పడకండి అని అద్వైత్ వాళ్ళకి చెబుతాడు. మీరెందుకు సార్ మాస్క్ పెట్టుకున్నారు? బిజినెస్ మ్యాన్స్కి మాస్క్ పెట్టుకోవాలన్న రూల్ ఏం లేదు కదా అని అద్దుని భూమి టీమ్మేట్స్ అడుగుతారు. ఎందుకు పెట్టుకున్నానా అని ఒకవైపు మాస్క్ తీసి చూపించగానే, మీరు భూమి మరిదన్నారు, మరి తన హస్బెండ్వి ఫొటోస్ చూసాం మేమిద్దరం అని వాళ్ళు ఆశ్చర్యపోతారు. మేము ట్విన్స్, అన్నయ్య చాలామందికి తెలుసు, నేనే అన్నయ్య అనుకొని ఇక పలకరించడానికి వస్తారు. అందరికీ సమాధానం చెప్పలేను. రెండోది, మాకు ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి మీద డౌట్గా ఉంది. మాస్క్ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా మా అన్నయ్యని దూరం నుంచే చూసి గుర్తుపట్టేస్తుంది భూమి. ఎంత దూరాన ఉన్నా మేమిద్దరం పక్క పక్కనున్నా మా అన్నయ్య ఎవరో ఈజీగా చెప్పేస్తుంది. అందుకే ఆ పిల్లని టెస్ట్ చేద్దామని పెట్టుకున్నా. కానీ అదే మంచిదైంది. మా భూమి రూమ్మేటే కదా తను. నన్ను చూస్తే తప్పకుండా వాళ్ళు ఇంకా జాగ్రత్త పడిపోయేవాళ్ళు. కొద్దిసేపు నేను ఇదే మెయింటైన్ చేయాలే అని అంటాడు అద్వైత్ నవ్వుతూ. సూపర్ సార్, భూమి చాలా తెలివైంది. ఎక్కడుందో, ఎలాంటి పరిస్థితుల్లో ఉందో, అసలు దీన్ని ఎలా ఆపాలో అర్థం కావడం లేదు సార్ అని అంటారు వాళ్ళు. తప్పకుండా అందరం కలిసి ప్రయత్నం చేద్దాం, మీరు టెన్షన్ పడకండి అంటాడు అద్వైత్. దక్ష్ సిటీ రోడ్లోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ కనిపించిన హాస్పిటల్ దగ్గర కారాపి పరుగున వెళ్ళి ఒక డాక్టర్ని బలవంతంగా కిట్తో సహా తీసుకొచ్చి కారెక్కిస్తాడు. మీరేం చేస్తారో తెలీదు, ఆయనకి ఫస్ట్ ఎయిడ్ చేసి స్పృహ కోల్పోకుండా ఉండేలా చేయండి. ఎంత మనీ కావాలంటే అంత ఇస్తాను, కారులోనే చేయాలి మీరు. ఇప్పుడు ఆయన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయడం కూడా కుదరదు అని చెప్పి కారు స్టార్ట్ చేసేస్తాడు దక్ష్. ఏంటయ్యా ఈ దౌర్జన్యం, కారాపు, అలా హాస్పిటల్లో నుంచి నన్ను లాక్కొచ్చి మరీ కారులో ఎక్కించావు, ఇప్పుడు ఎక్కడికో తీసుకెళ్తున్నావు, అసలు ఎవరు నువ్వు, ఇతనికి ఎందుకు ఇన్ని దెబ్బలు తగిలాయి అని అడగడం మొదలు పెడతాడు ఆ డాక్టర్. దక్ష్ వెంటనే తన విజిటింగ్ కార్డు తీసి ఆ డాక్టర్ మీదకి విసిరి, డాక్టర్ అని గౌరవిస్తున్నాను, సైలెంట్గా నేను చెప్పింది చేయండి అని కారు స్పీడ్ పెంచుతాడు. దక్ష్ పేరుతో సహా తను ఎవరో ఏంటో దాంట్లో ఉండడంతో ఇకేం మాట్లాడకుండా తన దగ్గరున్న మెడికల్ కిట్తో ఫస్ట్ ఎయిడ్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాడు. సిటీలోకి ఎంటర్ అవడంతో దక్షకి ఫోన్ ట్రై చేస్తుంది భూమి. కొత్త నెంబర్ నుంచి ఫోన్ రావడంతో వెంటనే భూమి మైండ్లోకి మెదిలి బ్లూటూత్ ఆన్ చేస్తాడు దక్ష్.
హలో అని అనగానే రామ్ అని అన్న భూమి గొంతు వినగానే సడన్ బ్రేక్ వేయాలనుకుని కూడా టైం లేదని ఫాస్ట్గానే కారు పోనిస్తూ, నల్లత్రాచు are you okay, ఎక్కడున్నావు అని అడుగుతాడు కంగారు నిండిన గొంతుతో. నువ్వెక్కడున్నావు రామ్, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అని అంటుంది. నాకు తెలిసింది విషయం, అద్వైత్ విజయ్ ఆల్రెడీ విషయం తెలుసుకున్నారు. అక్కడ షీలా నీ రూపంలో ఉంది, నువ్వెక్కడున్నావు ఇప్పుడు అని అడుగుతాడు దక్ష్. నేను ఇప్పుడు సమ్మిట్కి వెళ్ళడానికి ఒకరి కారులో ఉన్నాను. టైంకి చేరుకుంటానో లేదో అన్న భయం వేస్తుంది. చేరుకున్నా అక్కడ నేను జరిగే ప్రమాదం నుంచి అందరినీ కాపాడగలనా లేదా తెలియడం లేదు అని చిన్నగా మాట్లాడుతుంటే, నా నల్లత్రాచు ఓడిపోదు, చివరి క్షణం వరకు పోరాడుతుంది. చిన్న వయసులోనే రాక్షసుల మధ్య నుంచి తప్పించుకొని రాగలిగింది. అలాంటిది ఈ రాక్షసుల్ని ఇప్పుడు కాబోయే కలెక్టర్గా ఎదిరించలేదా? వాళ్ళని మట్టు పెట్టలేదా? నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చెయ్యు అని అంటాడు దక్ష్. స్పీకర్ ఆన్లోనే ఉండడంతో ఆ మాటలన్నీ నవీన్, గర్విక, పెద్దాయన కూడా వింటారు. మా టీం మెంబర్స్ ఫ్యామిలీస్ ఎక్కడున్నారో తెలియడం లేదు, నేనేం చేసినా వాళ్ళ ప్రాణాలు అని అంటుంది బాధగా భూమి. ఆలోచించు నల్లత్రాచు బాగా, ఒక కలెక్టర్గా నువ్వేం చేయాలనుకుంటున్నావో ఆలోచించు. ఒకటి గుర్తుపెట్టుకో, కొన్ని వేల మంది ప్రాణాలు నీ చేతుల్లో ఉన్నాయి, అది మాత్రమే గుర్తుపెట్టుకో. ఇందులో నేను పూర్తిగా నీకు సలహా కూడా ఇవ్వాలి అనుకోవడం లేదు, కానీ ఇక నీ చేజారిపోతుంది అన్న టైంలో తప్పకుండా నేను నీకు చేయి అందిస్తాను. నీ అంతట నువ్వే ఇది సాధించాలని నీ భర్తగా నేను కోరుకుంటున్నాను. భూమిక దక్షత అంటేనే ఓటమి ఒప్పుకోదు అని నువ్వెప్పుడు అంటావుగా, ఇప్పుడు కూడా అదే స్పిరిట్తో ఉండు. అదంతా నేను చేస్తాను రామ్, కానీ సమ్మిట్ డిస్టర్బ్ అవ్వకూడదు, మన దేశ ప్రతిష్ట దెబ్బ తినకూడదు. అది మాత్రమే కాదు, సమ్మిట్ ఇప్పుడు డిస్టర్బ్ అయితే మొత్తం మా ట్రైనీస్ మీద నింద వేయాలని చూస్తున్నారు. అందరి కెరీర్ దీంతో స్పాయిల్ అయిపోతుంది, కష్టమంతా పోతుంది. సమ్మిట్ డిస్టర్బ్ అవ్వకుండా ఏం చేయాలో నాకు అసలు అర్థం కావడం లేదు. ప్రస్తుతం నేనున్న పరిస్థితుల్లో ఆలోచన చేయలేకపోతున్నాను అని అంటుంది. నువ్వు చేయగలవు నల్లత్రాచు, నువ్వు అనుకుంటే ఏదైనా చేయగలవు. ఆలోచించు బాగా, సమ్మిట్ డిస్టర్బ్ అవ్వకుండానే నువ్వేం చేయాలి ఆలోచించు. అక్కడ నేను, అద్వైత్, విజయ్ ముగ్గురం ఉన్నాం నీకోసం. నువ్వేం చేసినా సమ్మిట్ డిస్టర్బ్ అవ్వకుండా చూసుకోవడానికి మేము ఉన్నాము. నీ గెలుపు కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాము. భూమిక దక్షత్ పేరు మారు మోగిపోవాలి. ఇంకా ఎంతసేపట్లో నువ్వు అక్కడికి చేరుకుంటావు? టైం చాలా తక్కువ ఉంది కదా అడుగుతాడు దక్ష్. ఇంకో పావుగంటలో నేను అక్కడికి చేరుకుంటాను, తప్పకుండా నీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను రామ్ అంటుంది భూమి. నువ్వు నిలబెట్టుకోవాల్సింది నా నమ్మకాన్ని కాదు, నా నమ్మకాన్ని ఎప్పుడో గెలుచుకున్నావు పిచ్చి.
ఇప్పుడు నువ్వు దక్షత్రాం భార్యగా ఆలోచించకు. కేవలం కాబోయే కలెక్టర్, ఒక జిల్లాకి అధికారివి కాబోతున్నావు. ఒక జిల్లా నీ చేతిలో ఉండబోతుంది. అలాంటప్పుడు నువ్వు ఆ ప్రజల్ని ఏ విధంగా ప్రమాదాల నుంచి కాపాడాలి అనుకుంటున్నావో ఆ లెక్కన ఆలోచించు. భూమిక దక్షత్ ఐఏఎస్ అన్న ట్యాగుతో ఆలోచించు. తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. కోపంగా ఉందా మీకు చెప్పలేదని అని అడుగుతుంది భూమి. లేదు, చాలా ప్రౌడ్గా ఉంది. నువ్వు ఒక కలెక్టర్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నావు. ఒక కలెక్టర్ కొన్ని కొన్ని పర్సనల్స్ తను చేయవలసిన డ్యూటీస్ ఇంట్లో కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. మన మధ్య సీక్రెట్స్ అనేది మన పర్సనల్ విషయంలోనే కానీ ప్రొఫెషనల్ విషయంలో కాదు కదా. నువ్వు చెప్పలేదని రిస్క్లో పడ్డావని నాకేం కోపంగా లేదు. నువ్వు దాని గురించి ఏమీ ఆలోచించకు. అసలు ఎందుకు నాకు చెప్పకుండా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావో దానికి ఒక రీజన్ అయితే ఉండే ఉంటుంది కదా. కాబట్టి ముందు చేయవలసిన పని చూడు, ఇంకేం ఆలోచించకు. నేను నీతో పాటు వచ్చిన పోలీస్ ఆఫీసర్ని తీసుకొని అక్కడికి వస్తున్నాను. తొందరగానే నేను అక్కడికి చేరుకుంటాను. బీ కేర్ఫుల్ నల్లత్రాచు. రామ్, అద్దూకి చెప్పి వాటర్ బాటిల్స్ వేరేవి తెప్పించమని చెప్పవా? నేను వెళ్ళి ఏం చేయాలో అదే చేస్తాను. Thank you Ram, నీ మాటలు నాలో ఇప్పుడు ఇంకొంచెం బలాన్ని నింపాయి. నీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. నా ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను అని అంటుంది భూమి. ఓకే, ఎవరి కారులో వెళ్తున్నావు నువ్వు? ఒకసారి వాళ్ళకి ఫోన్ ఇవ్వు అని అనగానే గర్విక గర్విక వాళ్ళు కనిపించారు అనగానే వాట్ తనా అని అంటాడు. మీరేం వరీ అవ్వకండి సార్, మీ మిస్సెస్ని జాగ్రత్తగా అక్కడికి చేర్చే బాధ్యత నాది. అలాగే తనకి నేను కూడా నా వంతు సాయం చేస్తాను అని నవీన్ అన్న మాట విని thank you, but మీరు రిస్క్లో పడద్దు. సరే నల్లత్రాచు, నేను డ్రైవింగ్లో ఉన్నాను. నీ దగ్గరికి చేరుకోవాలంటే నేను ఇంకొంచెం స్పీడ్ పెంచాలి. జాగ్రత్తగా వచ్చేసాయి అక్కడికి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. నీలో ధైర్యం నింపగలిగాను నా మాటలతో. కానీ అసలు ఏం చేయగలవు? అక్కడ ఏం చేయాలి అనుకుంటున్నావు? సమ్మిట్ డిస్టర్బ్ అవ్వకుండా చేయాలి అంటే చాలా ఆలోచించాలి. నువ్వేం చేయగలవు అన్నది నేను ఈరోజు చూడాలి. మొత్తం నువ్వే చేయాలి. నీ సర్వెంట్గా మాత్రమే నేను ఎంటర్ అవుతాను అంటూ కారు ఇంకొంచెం స్పీడ్ పెంచుతాడు దక్ష్. భూమితో మాట్లాడిన మాటలన్నీ విన్న police officer, really you are a great husband. భూమిలో ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నాను, అది మీ నుంచి వచ్చిందా? ఎంత తెలివి ఉపయోగించిందో తెలుసా అక్కడి నుంచి బయటపడడానికి కూడా అని ఏం చేసిందో చెప్పగానే, చిన్న వయసులోనే తను రాటు తేలిపోయింది సార్. తనలో ధైర్యం, తెలివితేటలు చాలా ఉన్నాయి. బీటెక్ చదువుతూ రోజు నాలుగు గంటలు సివిల్స్ ప్రిపేర్ అవుతూ ఫస్ట్ అటెంప్ట్లోనే క్రాక్ చేసింది. ఒక ఐఏఎస్ ట్రైనర్ ఎలా ప్రాబ్లం సాల్వ్ చేస్తుందో చూడాలని నేను ఎదురు చూస్తున్నాను సార్.
తప్పకుండా తను విజయం సాధిస్తుంది, తన పట్టుదల అలాంటిది అంటాడు దక్ష్. కానీ అక్కడ నమ్మిన బంటులే చాలామంది ఉన్నారు మిస్టర్, మనం త్వరగా వెళ్ళాలి, ఇప్పుడు మీ అవసరం తనకి చాలా ఉంది అని అంటారు police officer. Don't worry sir, ఏం జరగదు, ఏం జరగనివ్వం. మీకు తెలిసిన సిన్సియర్ పోలీస్ ఆఫీసర్స్ అక్కడ లోపల ఉన్నవారు ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి సార్, నా నల్లత్రాచుకి హెల్ప్ చేయడానికి రెడీగా ఉండాలి అని ఫోన్ ఇస్తాడు దక్షత్. ఓకే అని వెంటనే అక్కడే లోపలున్న తన స్నేహితుడికి ఫోన్ చేస్తారు. అతను కూడా షాక్ అవుతాడు. ఓకే నేను చూసుకుంటాను అని అటువైపు నుంచి సమాధానం రావడంతో ఫోన్ కట్ చేసి, మనం అనుకున్నంత ఈజీగా ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు, లోపల ఎక్కువ వాళ్ళ మనుషులే ఉన్నట్టున్నారు. హోమ్ మినిస్టర్ గారు ఐజీకి బాధ్యతలు అప్పగించి చాలా పెద్ద తప్పు చేశారు. ఐజీ అతనెవరి తాలూకా? అంత పెద్ద బాధ్యతలు అతనికి అప్పగించారు అంటే, అది కూడా సెక్యూరిటీ సిస్టమ్ మొత్తం ఆయన చేతిలో ఉందంటే ఎవరో ఒకరి రికమెండేషన్ ఉంటుందిగా అని అడుగుతాడు దక్ష్. అతను ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న పార్టీ జాతీయ కార్యదర్శి గారికి బంధువు అవుతారు. ఈ మధ్య ఐజీగా ప్రమోట్ అయ్యాడు. అసలు డిఐజీ అని అవ్వాలి అనుకున్నాడు, కానీ ప్రైమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ గారితో ఢిల్లీ సీఎం మాట్లాడారు. ప్రస్తుతం ఉన్న డిఐజీ చాలా క్యాపబుల్ అని, ఆయన్ని మార్చి ఆ స్థానం ఇంకెవరికి ఇవ్వొద్దని రిక్వెస్ట్ చేశారు. అతని మీద చాలా అవినీతిపరుడని ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి. అయినా కూడా కేవలం బంధువనే రికమెండేషన్తో ఇచ్చేశారు. మాకెవరికీ డిపార్ట్మెంట్లో నచ్చలేదు ఆయన ఐజీగా ఉండడం. అదే అనుకుంటే ఇప్పుడు మొత్తం అక్కడ సెక్యూరిటీ పరంగా అన్నీ చూసుకోవడానికి ఆయననే హెడ్గా నియమించారు. వాడి వల్లే లోపలికి అవన్నీ రాగలిగాయి. వాడిని చంపినా పాపం లేదు అని అంటాడు పోలీస్ ఆఫీసర్. మరి మీరు ఐజీని కాదు అని భూమితో అక్కడికి ఎలా వెళ్ళారు అని అడుగుతాడు అనుమానంగా దక్ష్. ఐజీని కాదని వెళ్ళలేదు, వాడి ట్రాప్లోనే పడ్డాం మేము. వాడే చెప్పాడు అక్కడే ఉన్నారు అందరి ఫ్యామిలీ, అదే కాక ఇంకేదో ప్లాన్ చేస్తున్నారంట, అది తెలుసుకోవాలి. తెల్లవారుజామున మూడు గంటలకే అక్కడ వాళ్ళు సమావేశం అవుతున్నారని తెలిసింది. ఏదైనా టీముని పంపించాలి అని ఐజీ మమ్మల్ని సెలెక్ట్ చేశాడు పంపించడానికి. నేను అక్కడుంటే వాళ్ళ పని కానివ్వను అని అనుకున్నాడేమో, నన్ను తప్పించాలి అనుకున్నాడు. ఓకే మరి మీరు మాత్రమే వెళ్ళాలి, భూమి వాళ్ళ టీం ఎందుకు వచ్చారు మీతో పాటు అడుగుతాడు దక్ష్. అది కూడా వాడి ప్లాన్నే. మాకిలా చెప్పి భూమి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ఫ్యామిలీస్ అన్నీ ఎక్కడున్నాయో తెలిసిందమ్మా, కానీ పోలీసులు వెళ్తే వాళ్ళు అటాక్ చేసేస్తారు. పైగా ఏదో రెండో ప్లాన్ వేస్తున్నారంట. తెలుసుకోవాలి, ఎవరినైనా పంపిద్దామన్నా ఎవరినీ నమ్మలేకపోతున్నాం అని నక్క వినయాలు నటించేసరికి మేం వెళ్తాం అని భూమి వాళ్ళు అతనికి చెప్పి వాళ్ళు రావడానికి సిద్ధమైపోయారు. మేము ఒకరికొకరం ఎదురుపడితే ఎక్కడ ఈ విషయం చర్చించుకుంటామో అని వాళ్ళకి నిన్న వేరే పని అప్పగించి అక్కడి నుంచి పంపించేశాడు. అక్కడికి వెళ్ళాకే తెలిసింది మాకు ఐజీ వెదవ్వ అని. వచ్చినందుకు రెండో ప్లాన్ ఏంటో తెలిసింది. కానీ అక్కడ ఎవరి ఫ్యామిలీసు లేవు. కానీ మమ్మల్ని అక్కడ బ్లాక్ చేసేయాలన్న వాళ్ళ ప్లాన్ ఫలించింది అంటాడు పోలీస్ ఆఫీసర్. మీకు అతని గురించి తెలుసు కదా అని దక్ష్ అడగగానే, తెలుసు, కానీ దేశ ప్రతిష్టకి సంబంధించిన సమ్మిట్ విషయంలో అతను నిజాయితీగానే ఉంటాడని అనుకున్నాం. అప్పటి వరకు అతని ప్రవర్తనలో మాకు తేడా కూడా తెలియలేదు. పైగా ఒక ఐజీ ఆర్డర్ ఎవరు కూడా కాదనడానికి లేదు. వాడు దేశ ప్రతిష్టని దెబ్బతినేలా చేస్తాడు అనుకోలేదు. కేవలం డబ్బుకి కక్కుర్తి పడతాడు అనుకున్నాం. కానీ మనుషులు ప్రాణాలు తీసే వాళ్ళతో చేతులు కలుపుతాడని అస్సలు ఊహించలేదు. మరి ఒక పోలీస్ ఆఫీసర్గా మీకు పార్టీ అధ్యక్షుడి గురించి తెలిసే ఉంటుందిగా, అతను ఎలాంటి వాడు? అతని హస్తం కూడా ఏమైనా ఉండి ఉంటుందా అడుగుతాడు దక్ష్. నో నో సార్, అతను చాలా నిజాయితీ గలవారు, నిరాడంబరత గలవారు. ఇలాంటి విషయంలో అసలు అతని హస్తం ఉండడానికి అవకాశం లేదు. ఒప్పుకోరు కూడా అతను ఇలాంటి వాటికి. కొద్ది రోజులు నా డ్యూటీ పరంగా నేను ఆయనకి అతి సమీపంగా ఉన్నాను. అతన్ని అనుమానించాల్సిన అవసరం లేదు. ఈ ఐజీగాడే వెధవ అంటారు పోలీస్ ఆఫీసర్. ఐజీ, వీడి వల్ల నా భూమికి ప్రమాదం అయితే ఉంది. తన ప్రయత్నాన్ని వాడు ఏమాత్రం జరగనివ్వడు. సెక్యూరిటీ మొత్తం వాడి చేతుల్లోనే ఉంది. ఎంత తొందరగా వీలైతే మనం అంత తొందరగా అక్కడికి చేరుకోవాలి. ఐజీ, నా భూమికి చిన్న ప్రమాదం నీ వల్ల జరిగినా I will see your end అని స్టీరింగ్ మీద పట్టు బిగిస్తాడు దక్ష్. అవును, సెక్యూరిటీ కేవలం పోలీస్ డిపార్ట్మెంటేనా, ఇంకా మిలిటరీ వాళ్ళని కూడా దించారా? ఎందుకంటే ఇది మామూలు మీటింగ్ కాదు కదా, ప్రపంచ దేశాలన్నిటి నుంచి మహామహులు వస్తున్నారు కదా, కేవలం ఒక సెక్యూరిటీ లెవెల్లోనే ఉండదనుకుంటా అని అడుగుతాడు దక్ష్. మూడు దశలుగా ఉంది ఇది. అన్నిటికీ కూడా ఐజీనే హెడ్. అతనెవరికి ఏ బాధ్యతలు అప్పగిస్తే అవి చూసుకోవాల్సిందే. బయట చుట్టూ కట్టుదిట్టంగా మిలిటరీ వాళ్ళు ఉన్నారు. దాని తర్వాత ఎన్ఎస్ఎఫ్ కేడర్ కూడా ఉన్నారు. ఇక ఫుడ్ దగ్గర నుంచి మిగతా అంతా కూడా సెక్యూరిటీ సిస్టమ్ మొత్తం చెకింగ్ అన్ని ఐజీ బాధ్యత.
అయితే కావాలనే తీసుకున్నట్టున్నాడు రికమెండేషన్ మీద. కొంచెం కూడా ఆలోచన రాలేదా ఇలాంటి పని చేయడం వల్ల దొరికిపోతే తన ప్రాణాలే ఉండవని అంటాడు దక్ష్. ఎలా దొరికిపోతారు సార్? వాళ్ళు పూర్తిగా ప్లానింగ్లో ఉన్నారు. ఏం జరిగినా అక్కడ మొత్తం భూమి వాళ్ళ టీం మీదకి తోసేయాలని ఫిక్స్ అయిపోయారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేసుకున్నారు వాళ్ళు. టెర్రరిస్టులతో వాళ్ళు చేతులు కలిపారని సాక్ష్యాలతో సహా వాళ్ళని ఇరికించాలని కూడా చూస్తున్నారు. ఇప్పుడు నా మీద కూడా తోయడానికి ఫిక్స్ అయిపోయారు. అందుకే మమ్మల్ని అక్కడ బంధించారు. వాళ్ళు బాగుంటారు కదా సార్, దేశ ప్రతిష్ట దెబ్బతిన్నా అని అంటారు పోలీస్ ఆఫీసర్. వాళ్ళ కోరిక ఫలించదులేండి, ఫలించనివ్వదు భూమిక దక్షత్. ముందు దేశ ప్రతిష్ట కన్నా కొన్ని వేల ప్రాణాలు కదా ఆగాలి దారుణం. అక్కడున్న వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం. అంబులెన్స్కి ఫోన్ చేసి అడ్రస్ చెప్తే బాగుంటుంది కదా అనగానే, ఆల్రెడీ నేను అక్కడ హాస్పిటల్ లోపలికి వెళ్తున్నప్పుడే చెప్పేశాను సార్, మీరేం టెన్షన్ పడకండి. ఇంకా ఎంత డిస్టెన్స్ ఉంది సమ్మిట్కి ఇక్కడ నుంచి అని అడుగుతాడు దక్ష్. ఇక జస్ట్ టెన్ మినిట్స్ అని అనగానే ఓకే మీరు కేర్ఫుల్గా కూర్చోండి అని ఇంకొంచెం స్పీడ్ పెంచుతాడు దక్ష్. కథ కొనసాగుతుంది. ఇక్కడ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా కథల్లో ఆడవాళ్ళంటే కేవలం రొమాన్స్కి, ఇంటికి, సరదాగా ఆట పట్టించడానికి వీటికి మాత్రమే పరిమితం చేయను. వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ ఉండేలాగే చూస్తాను. హీరోలతో సమానంగా వాళ్ళ క్యారెక్టర్ని డిజైన్ చేస్తాను. మీకు అది ఇంట్రెస్ట్ లేకపోవచ్చు, కానీ ముందు ముందు ఉంటుందిలేండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.